ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ మనం నూతన సంవత్సరంలో జనవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ముందు ముందుగా గ్రహాల యొక్క స్థితి గమనిద్దాం. ఈ నెల ప్రారంభంలో వృషభ రాశిలో గురుగ్రహ గమనం వక్ర గమనంలో ఇంచుమించుగా ఈ నెలంతా కూడా వక్ర గమనంలో సంచరించడం జరుగుతుంది. అలాగే కుజుడు వక్ర గమనంలో ఉంటూ జనవరి ఇరవయో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ ఇరవయో తారీఖు నుంచి వక్ర గమనంలో మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది టెక్నికల్గా. అలాగే ఆరో స్థానంలో కేతుగ్రహం, అష్టమ స్థానంలో మరి బుధగ్రహం అంటే వృశ్చిక రాశిలో బుధుడు సంచరిస్తూ జనవరి నాలుగో తారీఖున ధనుసు రాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశిలో సంచరిస్తున్నటువంటి రవి భగవానుడు జనవరి పద్నాలుగో తారీఖున మకర రాశిలోకి ప్రవేశించి మకర సంక్రమణం ఏర్పడడం జరుగుతూ ఉంది. కుంభరాశిలో శని భగవానుడు, శుక్రుడు కలిసి సంచరించడం జరుగుతుంది. అలాగే మరి మీనరాశిలో రాహు గ్రహం సంచరించడం జరుగుతుంది. ఇది ఈ వార గ్రహస్థితి. ఈ రాశుల యొక్క స్థితి గమనించినప్పుడు చాలా వరకు గ్రహాలు మంచి మిత్రస్థానాల్లోనూ ఉండడం వల్ల గ్రహాలు వారి వారి రాశిని బట్టి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఇవ్వడం జరుగుతుంటుంది. అది వ్యక్తిగతంగా ఏ రాశికి ఆ రాశికి తెలుసుకున్నప్పుడు ఏ గ్రహం ఏ ఫలితం ఇస్తుందో అన్నది కొంత డీటెయిల్గా తెలుసుకుందాం. కానీ ప్రస్తుత గ్రహస్థితి ఈ విధంగా ఉండడం జరుగుతుంది. స్వస్తి. సో ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రహస్థితి మిగతా రాశుల వారి మీద అంటే ద్వాదశ రాశుల మీద ఏ విధమైన ప్రభావం చూపుతుందన్న విషయాన్ని మనం వివరంగా ఒక్కొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి మనం ప్రవేశించబోతున్నాం. గడచినటువంటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అది సంఖ్యాశాస్త్ర ప్రకారం ఆలోచించినప్పుడు ఎనిమిదో సంఖ్య రావడం వల్ల ఆ సంవత్సరం ఏమైందంటే బాగా కష్టపడిన వాళ్ళు పైకి రావడం జరిగింది. అశ్రద్ధతో ఉన్నవాళ్ళు చాలా పతనం కూడా చెందడం జరిగింది. ఏదైనా ఆశించిన అభివృద్ధి చాలామందికి రాలేదు. ముఖ్యంగా స్థిరాస్తి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం పెద్దగా కలిసి రాకపోవడం వల్ల మరి ఆ ప్రభావం అన్ని రంగాల మీద పడడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం. ఇది టోటల్ తొమ్మిది రావడం వల్ల చాలా వరకు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం, భూముల యొక్క విలువ ఎక్కువగా పెరగడం వల్ల, దాంతోపాటు అన్ని రంగాల్లోకి ధనం ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల అటు వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందుతుంది, ఈ మోటార్ ఫీల్డ్ కూడా అభివృద్ధి చెందడం వల్ల అన్ని విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే చివరి సంఖ్య ఐదు రావడం వల్ల ఏంటంటే వ్యాపార వర్గం వాళ్ళకి బాగుంటుంది, మేధా వర్గం వారికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు గడిచిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఫలితాలు అన్ని రాశుల వారికి చాలా వరకు శుభకరంగా ఉంటుంది. ఏదో ఒక కొత్త ఆదాయం కూడా ఏర్పడే అవకాశం ఉంది. కానీ మరి రెండు వేల ఇరవై ఐదు అందరికీ శుభంగా ఉండాలంటే ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రాంతి, అంటే సూర్యుడు ప్రతి నెల ఒక రాశి మారడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ నెలలో మరి మకర రాశిలోకి ప్రవేశించడం చాలా వరకు ఇది మకర సంక్రమణం అంటారు. మరి ఆ రోజు అంటే చాలా వరకు తెలుగు వారందరూ కూడా పాటిస్తుంటారు. అందరూ కూడా విధి విధానంగా సాంప్రదాయంగా పాటిస్తూ ఏదైనా ఒక సూర్య దేవాలయానికి కానీ, హనుమాన్ టెంపుల్ కానీ, రామాలయానికి కానీ దర్శించి విధి విధానంగా పూజ చేయడం. ఆ రోజు మీ పెద్దవారి యొక్క పేరుతో, అంటే మీకు ఎవరైతే మీ జన్మ కారణం అయ్యారో మీ యొక్క ఇంటి పేరుతో ఉన్న వాళ్ళకి ఏదో విధంగా మరి వారి పేరుతో ఆ గుడిలో ఉన్న వారికి కొంత డొనేట్ చేయడం వల్ల కానీ, అన్నదానం చేయడం వల్ల కానీ మీ యొక్క జాతకంలో ఉన్నటువంటి దోషాలు సంపూర్ణంగా తొలగిపోయే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఏదన్నా గోవుకి ఏదన్నా మంచి ఆహారం పెట్టడం కానీ, నానబెట్టిన గోధుమలు బెల్లం పెట్టడం వల్ల కానీ, గోవుకి సేవ చేయడం వల్ల కూడా, అంటే మనకి పర్టికులర్గా ఈ పద్నాలుగు పదిహేను పదహారు తారీఖులో ఈ విధమైన పుణ్య కార్యక్రమాల్లో పాల్గొని పెద్దవారి పేరుతో మీకు ఇటువంటివి డొనేట్ చేయడం వల్ల పితృదేవుల యొక్క పితృదేవతల యొక్క సంతోషంతో మీరు ఖచ్చితంగా రాబోయే సంవత్సరం ఆనందంగా గడిపే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి జనవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ జనవరి మాసంలో మిథున రాశి వారికి భాగ్యస్థానం అందే శుక్ర శని గ్రహాల సంచారం ఒక విధమైనటువంటి ధనయోగం, అదృష్టయోగం కూడా ఏర్పడడం జరిగింది.
పంచమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఇంకొక కోణాధిపతి అయినటువంటి శని భగవానుతో కలిసి ఉండడం వలన ఒక విధంగా జాతకుడికి లక్ష్మీ యోగం లాంటిది ఏర్పడడం జరుగుతుంది. ఈ గ్రహస్థితి జాతకుడికి ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఒక అదృష్ట యోగం అనే చెప్పచ్చు. వారు చేస్తున్నటువంటి విదేశ ప్రయత్నాలు కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ కంపల్సరిగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి అబ్బాయిలకి అంటే మగవారికి వారి యొక్క జీవిత భాగస్వామికి ఏదైనా ఉద్యోగం రావడం కానీ వారి వృత్తి వ్యాపారాల్లో కలిసి రావడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద వారి యొక్క హోదా పెరిగే అవకాశం ఉంది. అలాగే మీ కుటుంబంలో మీ కుమార్తెకు కానీ అలాగే మీ యొక్క తల్లిగారికి కానీ ఇటువంటి అదృష్ట యోగం కలిగే అవకాశం ఉంటుంది. వారి వల్ల మీకు కొంత ధైర్యం రావచ్చు, హోదా రావచ్చు, అలాగే ఒక ఆనందం కూడా కలగవచ్చు. మొత్తం మీద ఈ శుక్ర శనిల కలయిక మిథున రాశి వారికి చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఎటువంటి విషయమైనా మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా విదేశ ప్రయత్నాలు కానీ, పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే ఆలోచన కానీ, ఈవెన్ మీరు సంతానం కొరకు ప్రయత్నం చేస్తున్నా కూడా ఈ సమయంలో మీరు సంతానం కొరకు ఏదైనా వైద్యుని సంప్రదించి తగు విధమైనటువంటి సలహాలు తీసుకోవడం వల్ల కూడా మీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏర్పడే అవకాశం ఉంటుంది. దానికి దైవ బలం కూడా తోడవడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఇది ఒక మంచి యోగం. ఇక మరి ధనస్థానంలో సంచరిస్తున్నటువంటి కుజుడు ఇంచుమించుగా ఈ నెల ఇరవయో తారీఖు వరకు వక్ర గమనంలో సంచరించడం జరుగుతుంది. ఇది ఒక విధంగా జాతకుడికి కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపం, విభేదాలు, మనస్పర్ధలు రావడానికి కారణమవుతుంటుంది. దానికి కారణం కూడా ఏంటంటే జాతకుడికి అనూహ్యంగా ఎక్కువ ధనం ఒకేసారి రావడం జరుగుతూ ఉంటుంది. అది ఒకటేంటంటే మీరు ఏదన్నా స్థిరాస్తి అమ్మడం వల్ల కానీ, గతంలో మీరు ఏదైనా ఎవరికైనా ధనం ఇచ్చి ఉంటే వారు అధిక మొత్తంలో మీకు ధనం తిరిగి ఇవ్వడం కానీ, లేదంటే ఏదన్నా రుణ ప్రయత్నం ద్వారా మొత్తం మీద రెండు మూడు సోర్స్ ద్వారా మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ధనం మీ యొక్క ఉమ్మడి కుటుంబానికి కావచ్చు, వ్యక్తిగతంగా మీకు రావడం వల్ల ఆ ధనాన్ని మళ్ళీ తిరిగి ఇన్వెస్ట్ చేసే విషయంలో కానీ, ఆ ధనాన్ని ఆ కుటుంబ సభ్యులు ఏ విధంగా పంచుకోవాలి, ఏ విధంగా వినియోగించుకోవాలన్న విషయంలో చాలా వరకు మనస్పర్ధలు లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు ఈ ధన విషయంలో కానీ, స్థిరాస్తి విషయంలో కానీ, ఈ కుటుంబ సంబంధించిన వ్యక్తిగత విషయాల్లో పెద్దగా మీరు దాన్ని పెద్ద చేసుకోకుండా సామరస్యంగా నాలుగు గోడల మధ్య పరిష్కరించుకుంటే మంచిది తప్ప ఏ విధంగా మీరు విభేదాలు పెట్టుకున్నది బయటపడి కుటుంబ ప్రతిష్ట ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. బట్ ఏదైనా ఇది ఒక విధంగా మీ యొక్క కుటుంబం స్ప్లిట్ అయ్యే విధంగా ఈ గ్రహస్థితి చెప్తూ ఉంది. మొత్తం మీద జనవరి ఇరవయో తారీఖు తర్వాత వక్ర గమనంలో ఉన్నటువంటి కుజుడు మరి మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల ఆ సమయంలో అంటే జాతకుడు విపరీతంగా చిన్న విషయానికి కూడా యాంగ్జైటీకి, కోపానికి గురవడం కానీ బాబాయ్ పర్లేదా? జనవరి ఇరవయో తారీఖున కుజుడు తిరిగి వక్రగమనంతో మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల జాతకుడు విపరీతంగా స్పందించే అవకాశం ఉంది. తనలో ఉన్నటువంటి ధైర్య సాహసాలు పెరగడంతో పాటు ఒక విధమైన కోపానికి కూడా గురి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమయంలో చాలా సామరస్యంగా వ్యవహరిస్తే మంచిది. ఏదైనా ప్రమాదకరమైన వృత్తిలో ఉన్నవాళ్ళు కానీ, అతి వేగంగా వాహనాలు నడుపుతున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా వహిస్తే మంచిది. మొత్తం మీద కుజుడు యొక్క స్థితి ఎప్పుడు కూడా మేష మిథున రాశి వారికి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్ల జాతకులు సాధారణంగా సహనంగా ఓర్పుగా వ్యవహరిస్తే అది మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఇక మనకి బుధుడు రాశ్యాధిపతిగా ఉన్నటువంటి బుధుడు మరి నెల ప్రారంభం నుంచి నాలుగో తారీఖు వరకు మనకి ఆరో స్థానంలో సంచరించడం వల్ల ఇది కూడా జాతకుడికి దగ్గర బంధువులతో విరోధాన్ని, కొన్ని సందర్భాల్లో వారి వారి ఏజ్ని బట్టి స్థాయిని బట్టి కొద్దిపాటి అనారోగ్య సమస్యలకి ఏమైనా గురి అవడం కానీ, సడన్గా సిక్ అవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఆరో స్థానం ఎప్పుడు శత్రువులు, రోగాలు, రుణాలు చెప్తూ ఉంటుంది కాబట్టి మరి రాష్ట్రాధిపతి ఆరో స్థానంకి రావడం వల్ల జాతకుడు ఆరోగ్య విషయంలోనూ, బంధువుల విషయంలోనూ, రుణాల విషయాల్లో చాలా జాగ్రత్తగా వహిస్తే మంచిది. అలాగే మనకి ఫిబ్రవరి జనవరి నాలుగో తారీఖు తర్వాత బుధుడు సప్తమ స్థానంలోకి మారి అక్కడ ఉన్నటువంటి రవి భగవానుతో సుమారుగా ఒక పద్నాలుగు రోజుల పాటు బుధాదిత్య యోగం అనే యోగం ఏర్పడుతుంటుంది. ఈ యోగ ప్రభావం వల్ల ఏంటంటే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క హోదా పెరుగుతుంది, వృత్తిపరంగా వాళ్ళ యొక్క అభివృద్ధికరంగా మారే అవకాశం ఉంది. దాని తర్వాత ఇంచుమించుగా జనవరి పద్నాలుగు తర్వాత రవి అష్టమ స్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది కొంతవరకు జనవరి పద్నాలుగు తర్వాత అష్టమంలో ఉన్నటువంటి రవి కొంతవరకు అధికారుల నుంచి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. జాతకుడు ఎక్కువగా ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ఈ ప్రయాణాల్లో కొంత ధన నష్టం కానీ విలువైన వస్తువులు కానీ పోగొట్టుకోవడం జరుగుతుంది. అలాగే కొంత నిందలు అపవాదులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది జనవరి పద్నాలుగు తర్వాత. బట్ ఏదైనప్పుడు కూడా జాతకుడికి మరి శుక్ర శనిగ్రహాల యొక్క అనుగ్రహం అనుకూలంగా ఉంది. మొత్తం మీద చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు కూడా ఈ సంవత్సర ప్రారంభం జాతకుడికి ఏదో ఒక అభివృద్ధి, కొత్త విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. స్వస్తి.